భూగర్భ జలాలు అడుగంటిపోతుండటంతో Kamareddy జిల్లా సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డిపల్లి పెద్ద చెరువు వద్ద ఆయకట్టు రైతులు ఆందోళన చెందుతున్నారు. అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు నుంచి వచ్చే ప్రధాన కాలువ రంగంపేట వద్ద ముళ్ల పొదలు, పిచ్చి మొక్కలతో పూడిపోయింది. దీంతో నీరు రాక వరి పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో బోరుబావుల నుంచి నీరు రాకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇరిగేషన్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, ఇరిగేషన్ అధికారులు చొరవ తీసుకొని రంగంపేట నుంచి పోసానిపేట వరకు కాలువను పునరుద్ధరించాలని కోరుతున్నారు రైతులు. 10 రోజుల నుంచి భానుడు బగబగమంటూ ప్రతాపం చూపిస్తున్నాడని, భూగర్భ జలాలు ఎండిపోవడంతో బోరుబావుల నుంచి నీరు సరిగ్గా రావడం లేదని చెప్తున్నారు. ప్రస్తుతం వరి పైరు పొట్టదశలో ఉండడంతో నీరు అందక ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు ఆయకట్టు కింద టేక్రియాల్, అడ్లూరు, అడ్లూరు ఎల్లారెడ్డి, రంగపేట, పోసానిపేట, ఇల్చిపూర్, ఇస్రోజీవాడి గ్రామాలకు సాగునీరు అందుతోంది. రంగంపేట వద్ద ప్రధాన కాలువలు పూర్తిగా పొదలు, కాలువ పూడిపోవడంతో చివరి ఆయకట్టు రైతులకు నీరు అందడం లేదు. దీంతో పంటలు ఎండిపోతున్నాయని రైతులు చెబుతున్నారు. ఓవైపు ఆయకట్టు ప్రధాన కాలువ పూర్తిగా దెబ్బతినడం, మరోవైపు బోరుబావులలో నీరు అడుగంటిపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అధ్యక్షుడు, రైతు బంధు అధ్యక్షుడు, అన్నీ మళ్ళీ అన్ని పదవులు రైతు.
అదే ఈ ఏరియా తినదే మొత్తం.
మళ్ళీ కిసాన్.
చెప్పుర్రి మన ఎమ్మెల్యే గారు వచ్చి పొలవైన.